అందరికీ నమస్కారం. పిల్లలకందరికీ శుభోదయం చెప్తున్నాను. నేను సమ్మర్ స్పెషల్గా భాగవతం క్విజ్ ఈరోజు నిర్వహిస్తున్నాను. పిల్లలందరూ రెడీ అయినా? పెద్దలు పిల్లలు కూడాను, అమ్మలు, మీ అమ్మలు, నాన్నలు, మీరు రెడీ అయినా? నేను చెప్పలేదు కదా, కొత్తగా చూస్తున్న వాళ్ళకి నేను ఎవరో తెలియదు కదా. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. మీకందరికీ శుభోదయం చెప్తూ ఇప్పుడు భాగవతం క్విజ్ని నేను ప్రారంభిస్తున్నాను. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. కృష్ణయ్య అంటే మీకు అందరికీ ఇష్టం కదా పిల్లలు. ఇప్పుడు భాగవతాన్ని చిన్న చిన్న ప్రశ్నలు బాగా తేలికైనయే ఉంటాయి, వినండి. నేను మొదలు పెడతాను. భాగవతాన్ని సంస్కృతంలో రచించినది ఎవరు? క్వశ్చన్ నెంబర్ 1, భాగవతాన్ని సంస్కృతంలో రచించినది ఎవరు? భాగవతాన్ని సంస్కృతంలో రచించినది ఎవరు? రచించిందంటే రాసిన వారు ఎవరు? వేదవ్యాస మహర్షి. క్వశ్చన్ నెంబర్ 2, వేదవ్యాసుడు రచించిన 18 పురాణాల్లో చివరి పురాణం ఏది? వేదవ్యాస మహర్షి 18 పురాణాలు, అష్టాదశ పురాణాలు అంటారు కదా, 18 పురాణాల్లో చివరి పురాణం ఏది? శ్రీ భాగవత పురాణం. ఇప్పుడు మనం చెప్పుకోబోయేది కృష్ణయ్య ఉండేది శ్రీ భాగవత పురాణం. క్వశ్చన్ నెంబర్ 3, వేదవ్యాసుడు సంస్కృతంలో రచించిన భాగవతంలో సుమారుగా ఎన్ని శ్లోకాలున్నాయి? వేదవ్యాస మహర్షి రచించిన సంస్కృతంలో రచించిన భాగవతంలో ఎన్ని శ్లోకాలున్నాయి? 18,000 శ్లోకాలున్నాయి, 18,000 శ్లోకాలు. క్వశ్చన్ నెంబర్ 4, వేదవ్యాస మహర్షికి భాగవతాన్ని రచించమని ఎవరు కోరారు? ఎవరు చెప్పారు? వేదవ్యాస మహర్షికి భాగవతాన్ని రచించమని ఎవరు చెప్పారు? నారద మహర్షి. నారద మహర్షి చెప్పారట భాగవతాన్ని రచించమని. క్వశ్చన్ నెంబర్ 5, పరీక్షితు మహారాజుకు భాగవత కథను చెప్పిన మహర్షి ఎవరు? పరీక్షితు మహారాజుకు భాగవత కథను చెప్పిన మహర్షి ఎవరు? శ్రీ శుక మహర్షి, పరీక్షితు మహారాజుకు చెప్పిన ఆయన. 6 ప్రశ్న, పరీక్షితు మహారాజుకి భాగవత కథను శుకమహర్షి మొత్తం ఎన్ని రోజుల్లో చెప్పారు? శుకమహర్షి ఎన్ని రోజుల్లో చెప్పారు భాగవత కథని? 7 రోజుల్లో చెప్పారట పరీక్షితు మహారాజుకి.
ప్రశ్న 7. నైమిషారణ్యంలో శౌనక మహర్షి మొదలగు మునులకు భాగవత కథను చెప్పిన సూత పౌరాణికుడు ఎవరు? నైమిషారణ్యంలో శౌనకాది మహర్షులకు మునులకు భాగవత కథను చెప్పిన సూత పౌరాణికుడు ఎవరు? ఉగ్రశ్రవణుడు. ఉగ్రశ్రవణుడు అనే పౌరాణికుడు చెప్పారట. 8. భగవంతుడు శ్రీకృష్ణునిగా అవతరించిన కాలం ఏ యుగానికి చెందింది? భగవంతుడు శ్రీకృష్ణుడిగా అవతరించిన కాలం ఏ యుగానికి చెందింది? కృష్ణుడు ద్వాపరయుగం. ద్వాపరయుగంలో కృష్ణుడు పుట్టాడు. భాగవతాన్ని విభజించే ముఖ్య భాగాలను ఏ పేరుతో పిలుస్తారు? భాగవతాన్ని విభజించే ముఖ్య భాగాలను ఏ పేరుతో పిలుస్తారు? స్కందము. స్కందాలు. భాగవతంలో ఉన్న స్కందాలు. 10. సంస్కృత భాగవతంలో మొత్తం ఎన్ని స్కందాలున్నాయి? సంస్కృత భాగవతంలో మొత్తం ఎన్ని స్కందాలు ఉన్నాయి? 12. సంస్కృత భాగవతంలో మొత్తం 12 స్కందాలు ఉన్నాయట. 11వ ప్రశ్న. సంస్కృతం నుండి తెలుగులోకి ఎవరి చేత అనువదించిన భాగవతం ప్రసిద్ధి చెందింది? సంస్కృతం నుంచి తెలుగులోకి అనువదించారు కదా, ఎవరు ఆయన? అది బమ్మెర పోతనామాత్యులు. ఆయన అనువదించిన భాగవతానికి చాలా ప్రసిద్ధి చెందిందట. 12. శ్రీకృష్ణ జననం గురించి భాగవతంలో ఏ స్కందంలో వివరించబడింది? శ్రీకృష్ణుని పుట్టుక గురించి భాగవతంలో ఏ స్కందంలో వివరించబడింది? దశమ స్కందంలో, అంటే 10వ స్కందంలో తెలియచెప్పారట. శ్రీకృష్ణుని తండ్రి ఎవరు? ఇది బాగా తెలిసిపోతుంది కదా మీకు అందరికీ. వసుదేవుడు. శ్రీకృష్ణుని తండ్రి వసుదేవుడు. 14వ ప్రశ్న. శ్రీకృష్ణుని కన్న తల్లి ఎవరు? ఇది కూడా మీకు తెలిసిపోతుంది. మీకు తెలిసిపోతుందో నాకు తెలుసు. దేవకీ మాత. దేవకీ వసుదేవులు కదా కృష్ణుడు పుట్టాడు. శ్రీకృష్ణుని పెంచిన తల్లి ఎవరు? శ్రీకృష్ణ పరమాత్మని పెంచిన తల్లి ఎవరు? యశోద. ఇది కూడా ఈజీయే కదా మీకు. 16. శ్రీకృష్ణుడు ఎప్పుడు జన్మించాడు? శ్రీకృష్ణ పరమాత్మ ఎప్పుడు జన్మించాడు? శ్రావణ శుద్ధ అష్టమి రోజు, బహుళాష్టమి, కృష్ణాష్టమి, అది శ్రావణ మాసంలో వస్తుంది తెలుగు లెక్కల్లోనూ. శ్రీకృష్ణుడు ఎక్కడ జన్మించాడు? 17వ ప్రశ్న. శ్రీకృష్ణ పరమాత్మ ఎక్కడ జన్మించాడు? మధురా నగరంలో శ్రీకృష్ణ పరమాత్మ జన్మించాడు. మధురలో ఉంది. 18వ ప్రశ్న. వసుదేవుడు ఏ వంశానికి చెందినవారు? వసుదేవుడు శ్రీకృష్ణ పరమాత్మ తండ్రి ఏ వంశానికి చెందినవారు? యాదవ కుల వంశము.
19వ ప్రశ్న, యాదవరాజుల రాజధాని ఏది? యాదవరాజుల రాజధాని ఏది? మధురా నగరం. యాదవరాజుల రాజధాని మధురా నగరం. 20వ ప్రశ్న, కంసుని తండ్రి పేరేమిటి? దేవకి తండ్రి ఎవరు? దేవకుడు. దేవకి మాత తండ్రి దేవకుడు. 22, వసుదేవుని తండ్రి ఎవరు? వసుదేవుని తండ్రి శూరసేనుడు.